శుక్రవారం గోదావరిఖని స్థానిక గాంధీనగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరై నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ, డిసెంబర్ 4న బుధవారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగే నిరుద్యోగ విజయోత్సవ సభకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నియోజకవర్గంలోని ప్రతి గ్రామం మరియు డివిజన్ నుండి భారీ సంఖ్యలో ప్రజలను తరలించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రామగుండం నియోజకవర్గంలో చేపట్టబోయే పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దపల్లి సభా వేదిక నుండే వర్చువల్గా ప్రారంభిస్తారని, అదేవిధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నమోదుకు డిసెంబర్ 9 వరకు గడువు పొడిగించారని, కనుక కాంగ్రెస్ పార్టీ నాయకులు మరొకసారి పెద్ద ఎత్తున నమోదు చేయించాలని ఆదేశించారు.
4వ తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి వస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ముఖ్య నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రామగుండం నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి గారిని గౌరవించే విధంగా ఆహ్వానించడానికి, ధన్యవాదాలు చెప్పడానికి, ప్రజా సంక్షేమాలు ఇచ్చిన 6 గ్యారెంటీతో పాటు ఇలా రైతులు చిరునవ్వుతో పండించిన పంట గౌరవమైనటువంటి ధర, సన్నాలకి బోనస్ 500, అంటే ఒక్కొక్కరికి 1,00,000 పైన లాభాలు జరుగుతున్న తీరు చూస్తా అంటే వాళ్ళ ఆనందానికి ఆశ్చర్యపడే విధంగా ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం అన్నం పెట్టే దైవానికి చిరునవ్వుతో ఉండాలని ఈ ప్రభుత్వ సంకల్పం ఏదైతుందో, గత 10 సంవత్సరాల గడిల పాలనలో నిరంతరం నష్టం చూసినటువంటి రైతు ఇలా సంతోషంగా ఉండడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆ రైతుల పక్షాన చదువుకున్న నిరుద్యోగులకు సంవత్సర కాలంలో ఇప్పటికే 50,000 ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో 9,000 మందికి ఉద్యోగం ఇచ్చేటువంటి ఒక పండగ వాతావరణంలో వారికి ధన్యవాదాలు చెప్పడానికి, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకి 5,000 బోనస్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్పడానికి, సింగరేణి కార్మికులకి లాభాల వాటాలో 1% పెంచి సింగరేణిని దేశవ్యాప్తంగా అన్ని రంగాల్లో కూడా పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న తీరుకు ధన్యవాదాలు చెప్పడానికి, రామగుండం పవర్ ప్లాంట్ అదే మాదిరిగా 3x800 power plant ఇచ్చినందుకు, ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కడతా అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి వినతి ఇచ్చినందుకు, దాంతోపాటు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో సహకరిస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో మేము మా రామగుండం కుటుంబ సభ్యులందరం కూడా భారీగా వారికి కృతజ్ఞతలు చెప్పేటువంటి కార్యక్రమ సందర్భంగా అందరితో సమీక్ష జరుపుతున్నాం. మీ ద్వారా కూడా యావత్ పెద్దపల్లి ప్రజా బంధువులందరికీ కూడా పేరు పేరున చెప్తాం. కనీవిని ఎరగని రీతిలో పెద్దపల్లి జిల్లాలో ఒకవైపు పెద్ద ఎత్తున రైతాంగానికి నమ్ముకున్నటువంటి రైతు బంధువులు, అదే మాదిరిగా పారిశ్రామిక ప్రాంతంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మిక వర్గానికి సంబంధించినటువంటి కార్మికులు, ఉద్యోగులు, యువకులు ప్రతి ఒక్కరు కూడా భారీ ఎత్తున తరలొచ్చి ఇచ్చిన మాట ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర గౌరవాన్ని గత పాలకులు అప్పుల పాలు చేసి దిగజార్చిపోతే ఇలా తెలంగాణ గౌరవాన్ని భారతదేశానికి గర్వంగా చెప్పుకునే విధంగా 31,000 కోట్ల రుణమాఫీ చేస్తూ, ఉద్యోగాల కల్పన చేస్తూ, అనేక సంక్షేమాలను నెరవేరుస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న నాయకునికి, ప్రభుత్వానికి సహకరించి మీరందరూ కూడా దీనిలో పాలు పంచుకొని భాగస్వాములై ఈ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
ఈ సమావేశ కార్యక్రమంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్ మాంకాళి స్వామి, ముస్తఫాలతో పాటు వివిధ విభాగాల అధ్యక్షులు గట్ల రమేష్, దూల్కట్ట సతీష్, ఆసిఫ్ పాషా, వివిధ డివిజన్ల అధ్యక్షులు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.